హాయ్ ఫ్రెండ్స్, మన ఫేస్ గ్లోనిచ్చే విటమిన్ సి సిరమ్ని మనం ఇంట్లోనే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. మార్కెట్లో మీరు విటమిన్ సి సిరమ్ని కాస్ట్ చూసుకుంటే చాలా ఎక్కువ ఉంటుందండి. మీరు ఇంట్లోనే ఇలా ఈజీగా రెడీ చేసుకోండి, మీ ఫేస్ అనేది చాలా గ్లో. ఈ సిరమ్ని మనం బయట ఎక్కడ కొనుక్కోవాలన్నా కూడా దొరకదండి. ఎంత డబ్బు పెట్టి కొనుక్కోవాలన్నా అంత బాగా వర్క్ అవుతుంది. కలర్ ఇంప్రూవ్మెంట్ అనేది చాలా బాగుంటుంది. మార్కెట్లో మీరు విటమిన్ సి సిరమ్ని కాస్ట్ చూసుకుంటే చాలా ఎక్కువ ఉంటుందండి. మీరు ఇంట్లోనే ఇలా ఈజీగా రెడీ చేసుకోండి, మీ ఫేస్ అనేది చాలా గ్లో అవుతుంది. దీనికోసం మనం ముందుగా వచ్చేసి క్యారెట్ని అయితే తురుముకోవాలండి. నేనైతే క్యారెట్ తీసుకుని ఇలా తురుముకున్నాను వాష్ చేసేసుకుని. నెక్స్ట్ వచ్చేసి మనం ఆరెంజ్ పీల్ తీసుకోవాలి. ఇలాగా ఈ క్యారెట్ ఆరెంజ్ పీల్లో మనకి పుష్కలంగా సి విటమిన్ అనేది ఉంటుందండి. ఈ ఆరెంజ్ పీల్ని కూడా మనం ఇలా చాప్ చేసేసుకోవాలి. మనకి ఈ సీరం అనేది జస్ట్ థర్టీ ఆర్ ఫార్టీ రూపీస్లోనే రెడీ అయిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఏదన్నా ఆయిల్ తీసుకోవాలండి. మీరు కోకోనట్ ఆయిల్ తీసుకోవచ్చు, లేదంటే ఆలివ్ ఆయిల్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. నేను ఇక్కడ జాన్సన్స్ బేబీ బేబీ ఆయిల్ తీసుకున్నాను. ఇందులో విటమిన్ ఈ అనేది యాడ్ అయి ఉంది. మనం ఇలా ఒక పొయ్యి మీద ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకున్న తర్వాత మనం ఈ ఆయిల్ని ఇందులో వేసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీలో ఆయిల్ ప్రిపేర్ చేసుకోవాలి విటమిన్ ఈ సిరమ్ని సి సిరమ్ని అనుకుంటున్నారో అంత క్వాంటిటీలో ఆయిల్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ చాప్ చేసి పెట్టుకున్న క్యారెట్ని ఆరెంజ్ పీల్ని వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకుని బాగా మరిగించుకోవాలండి. కలర్ అనేది చేంజ్ అయ్యే వరకు మనం మరిగించుకోవాల్సి ఉంటుంది. స్మెల్ కూడా మనకి మారుతుంది అనమాట. కలర్ వచ్చిన తర్వాత ఆ ఆరెంజ్ పీల్ క్యారెట్ అంతా కూడా ఈ ఆయిల్లో బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత మనకి సిరమ్ అనేది రెడీ అయ్యిందండి. ఇప్పుడు మనం దీన్ని స్ట్రైన్ చేసేసుకుని ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకోవాలి. ఇలా క్లాత్లో మనం స్ట్రైన్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు ఆయిల్ అనేది వేస్ట్ అయిపోకుండా ఉంటుందన్నమాట. ఈ విటమిన్ సి సిరమ్ ఆయిల్ని మనం ఏంటంటే డైలీ నైట్ పడుకునే ముందు అప్లై చేసి పడుకోవచ్చు. లేదు అనుకుంటే మనం ఏదైనా ఫేస్ ప్యాక్స్ వేసుకుంటూ ఉంటాం కదా, ఇప్పుడు శనగపిండితో, బియ్యం పిండితో, లేదంటే చందనం పౌడర్తో, ముల్తాని మట్టితో, ఇలాంటి అన్నిటిలో కూడా మనం ఈ సిరమ్ని యూస్ చేసుకోవచ్చండి. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, స్కిన్ టోన్ని ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. డెఫినెట్గా మీరైతే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చింది అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా మరిన్ని టిప్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.